హాయ్ బా, లాస్ట్ వీడియోలో శ్రీవారి నమూనా ఆలయం చూసాం కదా, అక్కడి నుంచి అలిపిరి దగ్గరే కదా అని చెప్పి ఆ మెట్ల మార్గం దగ్గరకు వచ్చాము. దివ్య దర్శనం అంటే ఏంటక్క అని అడిగినారు కదా, ఈ మెట్లెక్కి కొండకు పోయి దర్శనం చేసుకోవడమే దివ్య దర్శనం అంటారు. ఈ దివ్య దర్శనం టోకన్లు ఈ మెట్లెక్కి సగం దూరం పోతే అక్కడే టోకన్లు ఇస్తా ఉంటారు. ఈ అలిపిరి మెట్ల మార్గంలోనే సాక్షాత్తు శ్రీవారి పాదాలున్నాయి. దీన్నే శ్రీవారి పాదాల మండపం అంటారు. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తున్న ఈ విగ్రహము తిరుమల నంబి. ఈయన శ్రీవారికి పరమ భక్తుడు అన్నమాట. ఈయన ప్రతిరోజు పొద్దున సాయంత్రం కొండెక్కి శ్రీవారిని దర్శనం చేసుకొని వచ్చేవారు. అయితే రోజు కొండెక్కి ఇబ్బంది పడతా అంటే నీ దర్శనం కాకపోయినా నీ పాద దర్శనమైన కలిగించు స్వామి అని వేడుకుంటే అప్పుడు స్వామి వారు తన భక్తికి మెచ్చి ఇచ్చిన వరమే ఈ పాదాల మండపము. అసలు తిరుమలకి నడిచిపోవడానికి ఎన్ని దారులు ఉన్నాయో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు తెలుసా మొత్తం 8 దారులు ఉన్నాయి అని? అందులో 2 దారులు మాత్రమా మీ అందరికీ తెలిసిందే, మిగతావన్నీ అడవి ప్రాంతం కాబట్టి ఎవరు పోరు. ఈ అలిపిరి నుంచి అయితే 3550 మెట్లు ఉంటాయి. మెట్లే కాకుండా రోడ్డు కూడా చాలా దూరం నడచాలా. బిన్నెగా కొండెక్కాలంటే శ్రీవారి మెట్ల మార్గం అయితే 2380 మెట్లు ఉంటాయి. 2 గంటల లోపే వెళ్ళిపోవచ్చు. అక్కడ కేవలం మెట్లే ఉంటాయి. అయితే ఆ మెట్లు కూడా కొంచెం ఎత్తుగా ఉంటది. సరే బా, ఉంటా. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.